హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లోనే ఈజీగా పారాణి ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూడండి. Two ingredients lemon plus lemon cut చేసేసేసుకొని ఇలా కుంకుమ అనేది యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని మనం డైరెక్ట్గా పెట్టేసుకోవడమే. చాలా ఈజీ కదా, చాలా ప్రిపరేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా కూడా పండుతుంది. చూడండి, నేనైతే మా ఆంటీ హ్యాండ్కి అయితే పెట్టేస్తున్నాను. మనం బయటకి ఎక్కడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మెహందీ పెట్టుకోవడం చాలా అంటే చాలా కష్టం కదా, చాలా టైం తీసుకుంటుంది. ప్లస్ ఇదైతే తొందరగా అయిపోతుంది. ఎక్కడన్నా మనకు టైం లేదు, మనం అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఫంక్షన్స్కి, అకేషన్స్కి ఇలా అయితే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈజీగా పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వాష్ చేసేయచ్చు. చూడండి, నేను కాళ్ళకు కూడా పెట్టేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, నేనైతే కాళ్ళకి చేతులకి ఇలా పెట్టేశాను. ఇది ఒకసారి ఆరిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ పెట్టుకొని ఆరిపోయిన తర్వాత నేను వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత ఎర్రగా పండిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.